నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వేచరేణి వాగుపై బ్రిడ్జ్ వెంటనే నిర్మించాలని వాగులో గ్రామస్తుల నిరసన దీక్ష. చేర్యాల మండల పరిధిలోని వేచరేణి గ్రామానికి ఆనుకొని ఉన్న వాగుపై లో లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని బుధవారం గ్రామానికి చెందిన యూనివర్సల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మాదాసు బాలకృష్ణ ఆధ్వర్యంలో గ్రామస్తులు వాగులో టెంటు వేసుకుని నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మాదాసు బాలకృష్ణ మాట్లాడుతూ వాగుపై బ్రిడ్జిని నిర్మించాలని గత 2 సంవత్సరాలుగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ అప్పటి ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని విమర్శించారు. వాగు అవతల ఉన్న తమ వ్యవసాయ బావుల వద్దకు కానీ గ్రామంలో ఎవరైనా మృతి చెందితే దహన సంస్కారాల నిమిత్తం వైకుంఠధామానికి తీసుకెళ్లడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. గత సంవత్సరం వర్షాకాలంలో వాగు పొంగిపొర్లుతుండగా గ్రామంలో ఓ వ్యక్తి మృతి చెందితే శవాన్ని వాగులో నుండి వైకుంఠధామానికి తీసుకెళ్లడానికి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వెళ్లడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వర్షాకాలం రాకముందే వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో పర్పాటకం మాధవరెడ్డి, బూర్గు వెంకటేశం, తాళ్లపల్లి వెంకటేష్ గౌడ్, అజాం, కనకయ్య, సత్యనారాయణ, కనకయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
6 కిలోల బియ్యం ఇచ్చి దులుపుకుంటున్నారు. అదే కానీ ఇదే గవర్నమెంట్ ఉండగా వాళ్ళకి 6 కిలోల బియ్యం ఉండే, మిగతా 9 రకాల 4-5 రకాల వస్తువులు ఉండే. 9 రకాల వస్తువులను కూడా అన్నిటి పక్క పెట్టి ఒకటే బియ్యం ఇస్తుండ్రు. అది కూడా మన తినే బియ్యం కాదు. అందుకే గవర్నమెంట్ ఈసారి బుద్ధి చెప్పని ప్రజలు చాలా ఆలోచించి, ఇవాళ ఎవరు చేసిందే కాదు, డబ్బులకు అమ్ముడే కాదు, ప్రజలు చాలా తెలివికలోళ్ళు. వాళ్ళ తెలివిని ఉపయోగించి వాళ్లకు కాంగ్రెస్ పట్టం కట్టి వాళ్ళని ఎక్కడ ఉంచానికి అక్కడనే ఉంచారు. ఇక ముందైనా మనం కూడా ముందుకెళ్ళాలంటే ఇలా మన పేద ప్రజలకు ఇండ్లు కావాలి, మామూలు ఇవాళ పేదోనికే ఇవాళ బియ్యం అంటే సన్న బియ్యం కావాలి. దాని గురించి కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు వచ్చింది. 6 గ్యారెంట్ల పథకాన్ని ముందుకేస్తుంది. ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం తప్పనిసరిగా ముందే మేము బాలకృష్ణ పట్టుకొని పోయినా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి పొన్నం ప్రభాకర్ దగ్గరికి పోయి అయినా అదే ప్రతాపేట పట్టుకపోతాం. ఈ నెల 2 నెలల్లో బ్రిడ్జిని మళ్ళీ రిపేర్ చేసైనా కాంట్రాక్ట్ ద్వారా తీసైనా దాన్ని మళ్ళీ నిర్మాణం చేపట్టేది మేమే. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అది కట్టించాం చెక్ డ్యాము, ఇవాళ అదే కాంగ్రెస్ గవర్నమెంటే కడుతుంది. మిగతా వాళ్ళు ఏం లేదు, ఉన్న ఏమన్నా దులుపుకపోయేందుకు వచ్చారు తప్ప ఈ 10 ఏళ్ల పరిపాలన ఏం చేయలేదు, చేయరు కూడా. ఇందుకే ఈ రోజు కూడా మనం కూడా ఐక్యంగా ఈ పార్టీ అంటే ఏంది, ఏం చేసింది, పేద ప్రజలకు ఇల్లు కావాలంటే ఎట్లా, మామూలు పేదోనికి జాగా కావాలంటే ఎట్లా అనేది ఇంకా ముందు కూడా తీసుకుపోయేది ముందు చాలా ఉన్నది. ఇక 5 ఏళ్ల పరిపాలన వాడో వీడో 6 గంటలు అమలు కాలేదు, వాడు 9 ఏళ్ల పరిపాలన ఏం చేయలేనుడు పీకలేనుడు. ఇవాళ అందకూడదు 30 రోజులు కాలే, ఇది కాదు అది కానీ ప్రశ్నిస్తున్నారు. దాన్ని మీరు ఎవ్వరు దాన్ని వాళ్ళు ఆ మాటలు పట్టుకొని బాధపడవలసిన అవసరం లేదు. మన ప్రభుత్వం ముందుకు వస్తుంది, తీసుకొస్తుంది. 5 సంవత్సరాల వరకల్లా మనం చేసే పనులు మనకు గుర్తించి చేపించి వాళ్ళ బుద్ధి చెప్పే పరిస్థితిలో మనం ఉంటాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలకృష్ణకు, అదే ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఈ ఒక్క గ్రామందే కాక చుట్టూ నాలుగుళ్ళ గ్రామస్తులు కూడా ఈ దారిపంటి పోతారు కాబట్టి దీనికి ఉన్న ఇబ్బంది చాలా ఉన్నది. కాబట్టి మన బాలకృష్ణ ఇదివరకు 2-3 సార్లు దీని గురించి చర్య తీసుకొని ముందుకొచ్చిండు. వస్తే ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం, ఎమ్మెల్యే ఉన్నాడు, ఈ గ్రామంలో సర్పంచ్ ఉన్నాడు, ఎంపీటీసీ ఉన్నాడు, అధికారంగా అందరున్నా కానీ ఎలాంటి పని కాలేకపోయింది. మొన్న పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గెలిచినాక ఎంబడే ప్రారంభం చేస్తా కొబ్బరికాయ కొడతా అని చెప్పి ఆ ఓట్లు రేపు మాపు ఓట్లు పడతాయనేటప్పుడు దయచేసి ఇక్కడ పక్కన అక్కడ కుప్ప ఉన్నది, కంకర కుప్ప కూడా పోసిర్రు కాబట్టి జనాలు మోసపోయి ఇది చేసిర్రు కాబట్టి ఆయన ఇంతవరకు ఆ రోజు అన్న మాటే మళ్ళీ ఇంతవరకు ఇటు మరి చూసింది లేదు. అదేవిధంగా ఇప్పుడు కంకర కుప్ప కూడా ఇక్కడ కొద్దిగా కనబడుతుంది. అదేవిధంగా మనకు రేపు విషయం ఏంటంటే ప్రతాపన్న గెలిచే కోపు కాకపోతే ఏదో ఇక కొద్దిదంతా పోయిండు కాబట్టి ఆయన గతంలో చేసిన పనులు ఆయన చేసిన పనులే ఉన్నాయి. కాంగ్రెస్ తరఫున ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా చేసిన పనులు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ప్రతాపన్న మళ్ళా ముందు పోయి మళ్ళా మంత్రి గారు కలిసైనా కానీ ఇది అర్జెంటుగా చేపిస్తాడని చెప్పి మా ప్రజల కోరిక అనేది అందరికీ కూడా ఉన్నది. కాబట్టి ఆ విషయంగా ఇక్కడ ఉన్న పెద్దలు మాజీ సర్పంచ్ గారు కూడా అన్నతోని ఎంబడి ఉంటాడు కాబట్టి మన కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ లక్ష్మారెడ్డి గారు ఆయన కూడా అందుకు అన్నతోనే అనుకూలంగా ఉంటాడు కాబట్టి అందరు కలిసి ఈ వాగు విషయంలో మనం ఈ కాంగ్రెస్ తరఫున మొత్తం దీని పని పూర్తి చేస్తే రేపు ఎల్లకాలం పేరు ఉంటుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
మరి మీడియా మిత్రులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ సామాజిక ఉద్యమం తెలియజేస్తున్నా. చేర్యాల ఎప్పుడు మర్మన్న తల్లి చీకట్ల పేరు చూసినట్టే చరిత్ర ఉన్నది. ఒకనాడు మద్రాసు రాష్ట్రంలో నల్గొండ జిల్లా ఉన్నప్పుడు మన చేర్యాల మండలం నల్గొండ జిల్లాలో ఉండే. అలాంటిది వరంగల్ జిల్లా అయిన తర్వాత మళ్ళీ ఈ వరంగల్ జిల్లా అయింది, తర్వాత మళ్ళీ సిద్దిపేట పోయింది. ఇప్పుడు.
ఈ జిల్లాకు ముఖ్యమంత్రి ఉన్నాడు, మంత్రి ఉన్నాడు. అప్పుడే మన బసవరాజు బాలయ్య చనిపోతేనే అప్పుడు మీడియా గారి అంతా చెప్పినాం. చెప్పినా ఇక పట్టించుకోలేదు వాళ్ళు. ఎన్నోసార్లు బాలకృష్ణ గారు కూడా దీని గురించి, బాలకృష్ణ గారు కూడా 2-3 సార్లు గతంలో దీని గురించి చొరవ తీసుకున్నాడు. కానీ ఎవరు పట్టించుకోలే. ఈ ఇద్దరు మంత్రులు, ఒక ముఖ్యమంత్రి ఉన్న జిల్లా కూడా ఇంత పెద్ద దగ్గరలో ఉన్నది. మనం ఏది మున్సిపాలిటీకి దగ్గర 2 కిలోమీటర్లు, అటు తిరిగిపోతే 5 కిలోమీటర్లు. ఈ బడి స్కూల్ పిల్లలకు కానీ రైతులకు కానీ చాలా ఇబ్బందికర విషయం అని గత 10 ఏళ్ళ కొద్ది కూడా అందరికీ తెలుసు. తెలిసినా మొన్న కాంట్రాక్టర్ వచ్చి పట్టుకొని మన ముత్తిరెడ్డి గారు కాంట్రాక్టర్ ఫోన్ చేస్తే ఆయన డబ్బులు అడిగిన విషయము ఆ కాంట్రాక్టర్ గారు చెప్తారు. ఇవన్నీ ఈ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు మాట్లాడినాము, ఇది మాట్లాడినాము, ఎస్సీకి ఫోన్ చేసాం, డీసీకి ఫోన్ చేసాం అని అన్నీ మాట్లాడి కానీ కాలేదు, పోలేదు. ఇక మన పల్ల రాజేశ్వర రెడ్డి గారు కూడా వచ్చి నేనే చేస్తా, అది చేస్తా అని తాబడితో కూడా వచ్చి కంకర పోసారు. అది కూడా రేపు ఎల్లుండి ఆయన లావట్టుకుపోయేటట్టు ఉన్నారు. అందు గురించే దీని గురించి చొరవ తీసుకొని మన మాదాసు బాలకృష్ణ గారు చొరవ తీసుకొని ఇదే స్ఫూర్తితో కొనసాగించి మేము ఈ ప్రతాప్ రెడ్డి అన్న దగ్గర పోయి, మన లక్ష్మణ అన్న దగ్గర తోలుకొని పోయి, మంత్రి దగ్గర పోయి మేము చొరవ తీసుకొని దీని గురించి మేము కృషి చేస్తామని కోరుకుంటూ ఈ
యువసేన ఇది యువసేన, మాదాసు బాలకృష్ణ యువసేన.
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 యువసేన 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 యువసేన
యువసేన యువసేన యువసేన యువసేన
యువసేన యువసేన యువసేన యువసేన
యువసేన యువసేన యువసేన యువసేన.
పేదొల్ల ముద్దు బిడ్డరా అన్నా, బీదొల్ల బంధువురన్నా మన అన్న.
పేదొల్ల పెన్నిదిరన్నా మన అన్న, బీదొల్ల బంధువురన్నా.
పేదొల్ల ముద్దు బిడ్డరా అన్నా, బీదొల్ల బంధువురన్నా మన అన్న.
పేదొల్ల పెన్నిదాయరా అన్న, బీదొల్ల బంధువాయరా అన్న.
వేచరేణి బ్రిడ్జి కోసము మన అన్న పోరాటం చేస్తున్నారే మన
వేచరేణి బ్రిడ్జి కోసము అన్న పోరాటం చేస్తున్నాడే.
మనమంతా అన్నతోని జంట నడవాలన్నా,
మనమంతా ఏకమై అన్న వెంట కదలాలే.
మనమంతా ఏకమై అన్న వెంట నడవాలే.
మనమంతా ఏకమై అన్న వెంట నడవాలే.
యువసేన ఇది యువసేన, వేచరేణి ఇది యువసేన.
యువసేన ఇది యువసేన, వేచరేణి గ్రామ యువసేన.
యువసేన యువసేన ఇది వేచరేణి యువసేన.
యువసేన ఇది యువసేన, వేచరేణి గ్రామ యువసేన.
యువసేన, ఇది యువసేన, వేచరేణి గ్రామ యువసేన, యువసేన, ఇది యువసేన, వేచరేణి గ్రామ యువసేన.
వేచరేణి గ్రామంలో బ్రిడ్జి సాధనకై వచ్చిన మన ఊరు ముద్దుబిడ్డలు వెంకటగౌడ్ గారికి, మాధవరెడ్డి గారికి, వెంకట గారికి, మాజీ ఎంపీటీసీ ఎంఆర్పిఎస్ యాదగిరి గారికి, కుక్కల చంద్రయ్య గారికి, ముద్దు చంద్రయ్య గారికి, బండారు కనకయ్య గారికి, ఇక్కడ తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, నిన్న చెల్లి మనకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క బ్రిడ్జ్ అనే ఆలోచన నాకు ఒక 2 years back వచ్చింది. ఎందుకంటే మా బావి ఇక్కడే ఉంటుంది వెనకాల కాబట్టి మా చిన్నాళ్ళు పెద్దనాన్నలు దాంతోపాటుగా సంబంధించిన వ్యక్తులందరూ రోజు పోతుంటే జారి పడుతున్నారు అని తెలిసింది నాకు. నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఊళ్ళో పుట్టినందుకు మన ఊరికి ఏదో చేయకపోతే మనం ఎందుకు పుట్టి అనే ఆలోచన వచ్చిందండి నాకు ఆ రోజు. దేని దయ వల్ల ఒక నిరుపేద కుటుంబం నుంచి పోయిన నేను ఒక 200-300 మందికి ఉపాధి ఇచ్చే స్థాయికి ఎదిగాను. అలాంటప్పుడు నా ఊరు కోసం ఎంతో కొంత ఖర్చు పెట్టకపోతే నేను ఎలా మనిషిని అవుతా ఆలోచన నాకు వచ్చింది. ఆ రోజు నాలో మెదిలిన ఆలోచనే ఈ బ్రిడ్జి సాధన కోసం ఆ రోజు ఇప్పటికి ఒక 3-4 సార్లు ఈ బ్రిడ్జి గురించి అన్ని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బ్రిడ్జి గురించి పోరాటాలు చేయడం జరిగింది. ఇక్కడ జరిగింది ఏంటంటే గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం మా వేచరేణి ప్రజలను మోసం చేసుకుంటూ వస్తుంది. ఫస్ట్ గెలిచినప్పుడు కూడా చేస్తామని బ్రిడ్జి హామీ ఇచ్చి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి బస్సు ఇక్కడి నుంచి తీసుకెళ్తాడని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. అది పోయింది. రెండోసారి పల్లా రాజేశ్వరరెడ్డి వచ్చిండు. పల్లా రాజేశ్వరరెడ్డి కోటీశ్వరుడు, కేసీఆర్ దగ్గర ఉంటాడు, మీకు 10 రోజులు అయిపోతుంది పని అని చెప్పేసి ఎలక్షన్ ముందు ఇక్కడ కంకర ఓపించారు. మీరు అందరూ చూసారు. కంకర ఓపించినటువంటి ఇవాళ ప్రతాపరెడ్డి సారీ పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఇంతవరకు కూడా మా ఊరు వరకు రాకపోవడము, చూడకపోవడం చాలా బాధాకరమైన విషయం. మా ఊరు ప్రజలు రెండోసారి కూడా నమ్మారు ఈ పల్లా రాజేశ్వరరెడ్డిని. నేను నా సొంత ఖర్చుతోడనైనా ఈ యొక్క బ్రిడ్జి చేపడతాను, ఈ సమస్య తీరుస్తానని హామీ ఇవ్వడంతో మా ఊరు ప్రజలందరూ చాలా వరకు ఓట్లు అక్కడ వేయడం జరిగింది. ఈ రోజు మేమందరము మాకు ఒక బుద్ధి వచ్చింది అనిపిస్తుంది. ఎందుకంటే మా స్థానిక నాయకుడు ప్రతాప్ రెడ్డి గారిని కనుక గెలిపించుకుంటే మేమైన ఇంటికి వెళ్ళి కూడా కూర్చొని ఈ రోజు బ్రిడ్జి గురించి మేము ఈ యొక్క పోరాటాన్ని మేము ముందు తీసుకునే విధంగా ఉండే అవకాశం ఉండేది. కానీ ఈ స్థానికేతలు మేము గెలిపించడం మా తప్పు అయిపోయిందని ఇప్పుడు ఆలోచన వచ్చింది. ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఒక్కరు కూడా ఇవాళ గ్రామంలో ఇది గ్రామం సంబంధించిన మొత్తం ఈ మ్యాటర్ విషయం ఇది నా ఒక్కరికి సంబంధించిన కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళ వ్యక్తిగత విషయాలు కాదు. ప్రతి ఒక్కరికి చేర్యాలకు వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి జస్ట్ 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది మనకు. కానీ మనం ఇదంతా తిరిగి ఒక 6 నుంచి 7 కిలోమీటర్లు తిరగడం చాలా ఇబ్బందిగా ఉంది స్కూల్ పిల్లలకు, కానీ మన వ్యవసాయ రైతులకు ఒక మందు సంచులు తెచ్చుకొని కానీ ఏదైనా చేరాలో పని ఉంటే మనకు ఒక జస్ట్ 10 నిమిషాలు 5 నిమిషాలు వెళ్ళే అవకాశం ఉండేదాన్ని ఈ రోజు మనం ఒక అర్ధగంట టైం మనకు వేస్ట్ అవుతుంది. దాంతో పాటుగా ఈ మధ్యకాలంలో సాకల్ బాలయ్య అనే వ్యక్తి చనిపోయినప్పుడు మేము హైదరాబాద్లో ఉండడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానళ్లలో నేను టెలికాస్ట్ చేసే విధంగా అందరు రిపోర్టర్లు సహకరించారు. వారందరి పేరు పేరే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సాకల్ బాలయ్య మృతి అనేది ఈ కన్నీటి వెద, అది కన్నీటి వెద. ఎందుకంటే ఆ మనిషిని తీసుకుపోతుంటే మిగతా వ్యక్తులు కూడా ఆ యొక్క వాగులో కొట్టుకుపోయే అవకాశం, ప్రాణాలు తెగించి వాళ్ళు పోరాడి అసలు గెట్టు దాటిచ్చారంటే చాలా సంతోషం వేసింది. అది అసలు ఆ విషయాన్ని తలుచుకుంటే మా ఊరు ప్రజలు ఎంతో బాధపడవలసిన అవసరం ఉంది. దాంతో పాటుగా ఇప్పుడు వచ్చేది మళ్ళీ వర్షాకాలం, ఎండాకాలం అయిపోయినాక మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ మా రైతులందరికీ ఇబ్బంది అవుతుంది. ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు మనకు ప్రతాప్ రెడ్డి గారు మరి మన వెంకట మామ గారిని, మరి మాజీ సర్పంచ్ గారిని, మాధవరెడ్డి గారిని పంపించిండు. వాళ్ళు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ 3 నెలల్లో ఈ బ్రిడ్జి మేము కంపల్సరీ దీన్ని ప్రొవిజన్ తెస్తామంటున్నారు. వారందరికీ మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. దాంతోపాటుగా మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి మీద మాకు కొంచెం అభిమానం ఉంది. మొన్న ఒకసారి కలిసినప్పుడు కూడా తమ్మి నేను చేస్తాను, కాకపోతే నేను ఓడిపోయాను అన్నాడు. అన్న మీ ఎంట ఉంటుంది, మా వేచిన ప్రజలంతా ఉంటారు, ఈసారి నుంచి మాకు బుద్ధి వచ్చిందని చెప్పినాము. కంపల్సరీ మన పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారికి తీసుకుపోతా అన్నాడు. అది కూడా వీలైన తొందరగా కాంగ్రెస్ నాయకులు తీసుకుపోతారని ఆశిస్తున్నాను. వీలైన తొందరగా మాకు ప్రొసీడింగ్ కాపీ తెస్తే మా ఊరు ప్రజలంతా సంతోషపడతాము.